నమస్తే, welcome to S8 news. మహానేత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని దేశాయిపేట పంచాయతీ పరిధిలోని నీలకంఠపురం అనాథ వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన వేటపాలెం జడ్పీటీసీ బండ్ల తిరుమలాదేవి అనంతరం వృద్ధులకు భోజనం ఏర్పాటు శాంతినికేతన్ మహిళా మండలి అధ్యక్షులు గుమ్మడి సుశీల ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో జడ్పీటీసీ బండ్ల తిరుమలాదేవి, గుమ్మడి సుశీల, అనాథ వృద్ధాశ్రమం తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి ఈ రోజున పందలపల్లి శాంతినికేతన్ మహిళా మండలి అధ్యక్షురాలు గుమ్మడి సుశీలాదేవి గారు ఈరోజు మన నీలకంఠపురంలో వృద్ధ అనాథ శరణాలయంలో జరుపుకుంటున్నాము. ఈ మన రాజశేఖర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఎంతో ఉంది. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు పేదలకి అందుబాటులో ఉండేటట్లు చేసిన మహనీయుడు. ఆయన పేదలకు ముందు ఫస్ట్ మాస్టర్ చెప్పినట్లు హార్ట్ ఆపరేషన్లకి ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల దాకా వైద్యానికి ఈ రోజున ఖర్చు పెడుతున్నారంటే ఆయన పుణ్యమేను. ప్రతి విద్యార్థి కూడా ఉన్నత చదువులకి వెళ్తున్నారంటే ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన మహాదాత ఆయన. అలాగే రైతులకు ఉచిత విద్యుత్ ఫస్ట్ ఆయన ప్రమాణ స్వీకారం చేశాక ఫస్ట్ సంతకం ఉచిత విద్యుత్ రైతులకు పెట్టారు. అది అందరికీ తెలిసిన విషయం. అట్లా ఎన్నో 108 అలా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన మహనీయుడు. ఆయన చనిపోతే చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధులు దాకా కూడా ఎంతో విలపించి ఎంతోమంది చనిపోయిన దాఖలాలు మనకు అందరికీ తెలుసు. అలాంటి మహనీయుడిని ప్రతి సంవత్సరం కూడా ఆయన చనిపోయిన తర్వాత మన ఈ వృద్ధానాథ శరణాలయంలో అన్నదానం చేస్తున్న గుమ్మడి సుశీలాదేవి గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శాంతినికేతన్ మహిళా మండలి అధ్యక్షురాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మన ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మన జెడ్పీటీసీ గారు వాళ్ళందరూ మీకు వివరించున్నారు. ప్రతి ఒక్కరు కూడా పదవి పొందుతారు, కానీ మన ఆంధ్రప్రదేశ్లో మీకు తెలిసిన తర్వాత ఎంతోమంది ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ ఎవరు కూడా ప్రజల గురించి ఆలోచించి చేసిన వాళ్ళు కాదు. పిల్లల గురించి ఆలోచించి, వాళ్ళ చదువు గురించి ఆలోచించి ఈరోజు ఆ పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే విధంగా చేశారు అంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. అదేవిధంగా రైతులకి డ్వాక్రా గ్రూపుల వాళ్ళకి రుణమాఫీ చేశారంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే.
ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసి పెద్ద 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 వాళ్ళు అయితేనే ఆ గుండె ఆపరేషన్ చేయించుకొని బ్రతకగలుగుతున్నారు తప్ప మనలాంటి చిన్నవాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకోవటానికి లేక ఇబ్బందులు పడతా ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి వారికి కూడా ఆయన ఆ సదుపాయాన్ని కల్పించి వాళ్ళ ప్రాణాలకు కూడా ముప్పు కలగకుండా చేసిన వ్యక్తి ఎవరు అంటే మన రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఎంతోమంది పదవులు చేస్తూ ఉంటారు, కానీ ఆ పదవులు మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాము అని ఆలోచించుకున్న వ్యక్తి ఎవరు అంటే ఒక రాజశేఖర రెడ్డి గారే. ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు అలాంటివి, ఆయన చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అలాంటివి. కాబట్టి ఆయన మనందరి హృదయాల్లో కూడా ఆయన 16 సంవత్సరాలు అయి చనిపోయినా కూడా అందరి మనసులను దోసుకొని అందరి హృదయాల్లో నిలిచిపోయారని చెప్పేసి అని చెప్పి మీకు మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సేవలు అందరూ కూడా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మాకు అందరికి ఇవ్వాలి అని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Ready sir. అట్లాగే ఉంది.
పందిళ్ళపల్లి శ్రీమతి గుమ్మడి సుశీల గారి ఆధ్వర్యములో శాంతి నికేతన్ మహిళా మండలి వారు ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 2వ తారీఖున మరి దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సభని మన ఆశ్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా, అంటే వారు మరణించినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈరోజు దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వర్ధంతి. ఈ సందర్భంగా సుశీల గారు, అలాగే మండలాధ్యక్షులు తిరుమలాదేవి మొదలైన వాళ్ళందరూ కూడా శాంతినికేతన్ మహిళా మండలి తరపున ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఒక మాటలో రాజశేఖర్ రెడ్డి గారిని అంటే 10 సంవత్సరం నేను ఉపన్యాసం చెబుతున్నట్టు అవుద్ది. ఒక్క మాటలో సంక్షిప్తంగా చెప్పాలని అంటే మరి ఎన్నో లక్షల టీఎంసీల నీరు సముద్రంలో వృధాగా పోతుంటే వాటికి ఆనకట్టలు కట్టి ఒక జలయజ్ఞం పేరుతో ఒక యజ్ఞ సోమయాజిగా, జలదాతగా తాగునీరు సాగునీరు అందించినటువంటి జలదాత. అలాగే ఎంతోమంది పేదలు గుండె జబ్బులతో బాధపడుతూ అకాల మరణం చెందుతూ ఉంటే ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక పథకాన్ని ఏర్పాటు చేసి కొన్ని లక్షల మందికి గుండె ఆపరేషన్ చేయించినటువంటి ప్రాణ ప్రదాత. అలాగే ఎంతోమంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవటానికి అవకాశాలు లేక వారు ఆగిపోతూ ఉంటే అలాంటి పేద విద్యార్థులకు చేయూతనివ్వటం కోసం మరి విద్యా పథకం అంటే దాన్ని ఇంగ్లీష్లో ఫీ కాంపెన్సేషన్ అంటారు, ఫీ రియంబర్స్మెంట్ అంటారు. అలాంటి పథకాలు చేపట్టి ఆ పేద విద్యార్థులకు చేయూతనిచ్చి ఉన్నత చదువులు పేదవాళ్ళు చదవడానికి ఎంతో మార్గనిర్దేశనం చేసినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా చక్కని పరిపాలన, మరి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు కాంచే విధంగా చక్కని పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిగా చక్కని పరిపాలన చేసినటువంటి పరిపాలన దక్షులు. అలాగే వారు మంచి వ్యక్తి, మహత్తరమైనటువంటి శక్తి, మానవత్వం పరిమళించే మహనీయ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా వృద్ధాశ్రమం తరపున అలాగే శాంతినికేతన్ మహిళా మండలి తరపున వారికి ఘన నివాళి అర్పిస్తూ ఉన్నాం.